తిరుమల శ్రీవారిని గోవిందా అని ఎందుకు అంటారో తెలుసా? స్వామివారిని గోవిందా అని ఎందుకు అంటారు? ఆ పేరు ఎలా వచ్చింది అన్న విషయం చాలామందికి తెలియదు. గోవిందా అనే నామం కోసం కొండ దిగి వచ్చాడని అంటారు. ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్ళాడు. నన్ను శ్రీనివాసుడు అంటారు. మీ ఆశ్రమంలో చాలా గోవులు గోవులు ఉన్నాయి కదా, అందులో నాకు ఒకటి ఇవ్వు అంటాడు. దానికి సంతోషించిన ఆ మహాముని, స్వామి, నీకు ఇవ్వడానికి నాకేమీ అభ్యంతరం లేదు. కానీ మన వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయకూడదని అంటారు. కాబట్టి స్వామి, మీ సతిని తీసుకుని మరోసారి ఈ ఆశ్రమానికి రాగలరు అంటాడు. అలాగే అని స్వామివారు కూడా వెళ్తాడు. అయితే అదును చూసుకుని స్వామివారు ఆశ్రమంలో అగస్త్యముని లేని సమయంలో పద్మావతి అమ్మవారిని తీసుకొని ఆశ్రమానికి వస్తాడు. ఆ సమయంలో అగస్త్యముని శిష్యుడు ఉంటాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి, మీ గురువుగారు నాకు గోవును ఇస్తాను, సతీ సమేతంగా రావాలి అన్నాడు. అదేవిధంగా వచ్చాను అంటాడు. మరి నాకు గోవును ఇవ్వవు అని స్వామివారు శిష్యుడిని అంటాడు. కానీ అతను, స్వామి, ఈ సమయంలో మా గురువుగారు ఆశ్రమంలో లేరు. కాబట్టి మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు రాగలరు అని కోరతాడు. దానికి ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై గబగబా నడుచుకుంటూ వెళ్ళసాగాడు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి వస్తాడు. శిష్యుడు అడిగిన వృత్తాంతాన్ని గురువుతో చెప్తాడు. దాంతో అగస్త్యుడు తన శిష్యునితో పాటు మరికొంతమందిని తన వెంటబెట్టుకుని గోవును తీసుకుని స్వామివారి వద్దకు పరుగెడతాడు. వెంకటేశ్వర స్వామిని కొద్ది దూరంలో చూసి స్వామి అని గట్టిగా పిలుస్తారు. అయినా ఆగ్రహంతో స్వామి పలకరు. మళ్ళీ వారు గోవా విందా గో గోవ విందా అని అంటారు. గోవా అంటే గోవు అని, విందా అంటే ఇదిగో అని అర్థం. అయినా స్వామివారు పట్టించుకోకుండా ముందుకు సాగుతాడు. స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అరవ సాగుతాడు. స్వామి గోవిందా గోవిందా అంటుండగా స్వామివారు ఆలయానికి వెళ్ళి అదృశ్యమైపోతారు. స్వామివారికి గోవిందా అనే పేరు అంటే అంత ఇష్టం కాబట్టి కొండ దిగి వచ్చాడు. ద్వాపరయుగంలో ఇంద్రుని సంతృప్తి పరచడానికి గోపాలులు ఇంద్రుని పూజిస్తారు. దానికి కృష్ణుడు మనం గోపాలులు గోవును పూజించాలి అని చెబుతాడు. దీంతో గోవులను పూజిస్తారు. ఇంద్రుడు భీకర వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతాయి. దాంతో కృష్ణుడు వాటిని కాపాడడానికి తన చిటికెన వేలుతో గోవర్ధనగిరిని పైకెత్తి పైకెత్తుతాడు. పశుపక్షాదులతో సహా అందరూ ఆ కొండ కిందకు చేరుకుంటారు. మరింత కోపాగ్రుడైన ఇంద్రుడు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఆపకుండా వర్షం కురిపిస్తూనే ఉంటాడు. ఏమాత్రం కదలకుండా కేవలం తన ఏడవ ఏటనే కృష్ణుడు ఏడు రోజుల పాటు అలాగే ఉంటాడు. చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడని గ్రహిస్తాడు. ఆ సమయంలో తన లేగదూడను కాపాడేందుకు ఒక ఆవు చిన్న కృష్ణుడికి క్షీరాభిషేకం చేస్తుంది. గర్వం తగ్గిన ఇంద్రుడు నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకు కూడా. కాబట్టి మీరు ఇప్పటి నుంచి గోవిందా అని పిలువబడతారు అంటాడు. ఇప్పటికీ ఈ గిరి ఉత్తరప్రదేశ్లో మధురలో ఉంది. గోవిందా అని పిలిస్తే కేవలం వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, విష్ణువు కూడా పలుకుతాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.